ఈ విశ్వవసునామ సంవత్సరము భాద్రపద మాస శుక్లపక్ష పౌర్ణమి రోజు అనగా తేదీ 7/9/2025 రోజు సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవిస్తుంది. కావున అందరూ కూడా ఆ గ్రహణ ఫలితాలను, ఆ గ్రహణం యొక్క ప్రభావం కూడా, ఆ యొక్క పూజ శాంతి కార్యక్రమాలు, ఆ యొక్క శాంతి కార్యక్రమాలు కూడా ఏ విధంగా ఆచరించాలో తెలియజేస్తాను. అవన్నీ కూడా ఆచరించి అందరూ కూడా శుభ ఫలితాలను పొందాలని కోరుకుంటున్నాను.
నమస్తే, welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. మనకి ఈ నెల 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఉండబోతుంది. చంద్రగ్రహణం గురించిన వివరాలను మనకు తెలియజేయడానికి మన ముందున్నారు శ్రీ కాశీ విశ్వేశ్వర ఆలయ ప్రధాన అర్చకులు వజ్జల వెంకటేశ్వర శర్మ. నమస్తే శర్మ గారు. ఇప్పుడు మనకి ఈ నెల 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఉండబోతుందని అంటున్నారు. మరి ఆ చంద్రగ్రహణం అనేది ఏ సమయాన ప్రారంభమవుతుంది, ఏ సమయాన విడిపోతుంది తెలియజేయండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ఈ చంద్రగ్రహణం అనేది ఈసారి భాద్రపద పౌర్ణమి రోజు 7వ తేదీ రోజు ప్రారంభమై 8వ తేదీ రోజు ముగుస్తుంది ఈ చంద్రగ్రహణం కూడా. ఇది రాహుగ్రహస్థ చంద్రగ్రహణం. ఈ రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది రాత్రి 9:57 ప్రారంభమవుతుంది. మధ్యకాలము 11:42, మోక్షకాలము రాత్రి 1:27, ఆద్యాంత మోక్షకాలము 3:30. అయితే ఈ చంద్రగ్రహ ప్రభావము ప్రారంభకాలము 9:57 అయినప్పటికీ చంద్రగ్రహమునకు 3 యామముల ముందుగానే మన భోజనాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకోవాలి. అంటే సుమారుగా 12:50 నుంచి మనం భోజనాలు కానీ చేయడం కానీ మానివేసి ఆ భగవద్ధ్యానంలో ఉండాలి ఆ కాలం నుంచి కూడా.
అంటే ప్రొద్దుట ఉదయం, మధ్యాహ్నం 12 గంటల
ఉదయం, మధ్యాహ్న కాలం లోపల 57 నిమిషంలో, అంటే 50 నిమిషంలో నుంచి మనం ప్రారంభం చేసుకోవాలి. అదేవిధంగా దాని ప్రారంభ కాలాన్ని మనం స్పర్శాకాలం అంటాం.
మధ్యకాలము, మోక్షకాలము, అత్యంత మోక్షకాలం అని పిలుస్తుంటారు. అయితే ఈ స్పర్శాకాలముకు ముందు నుంచి 9 గంటల ముందు నుంచి, అంటే 3 యామములు అని చెప్పాను కదా, ఆ విధంగా ఆచరించాలి. అయితే మరి గర్భవతులు, చిన్నపిల్లవాళ్ళ పరిస్థితి ఏంటిది అంటే ఒక యామం వదిలిపెడితే సరిపోతుంది. 3 గంటల సమయము వదిలిపెట్టాలి. అంటే సుమారుగా 6 గంటల 50 నిమిషంలో సాయంత్రము నుంచి భోజనం చేయకుంటే ఉంటే సరిపోతుంది. ముఖ్యంగా గర్భవతులు ఈ సమయంలో బయటికి వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. ఒక ఎటువంటి రంగు దుస్తులు కాకుండా సాదా దుస్తులను ధరించి ఆ యొక్క ఇంటి లోపల ప్రశాంతంగా మాట్లాడకుండా పడుకొని ఉంటే అన్ని కూడా శుభసూచకాలు జరుగుతాయి. గ్రహణ ప్రభావం వీళ్ళ మీద ఉండదు. ముఖ్యంగా ఈ సంవత్సరము ఇది శతభిషము మరియు పూర్వభాద్ర 2 నక్షత్రాలపైన వస్తుంది. శతభిషము మరియు పూర్వభాద్ర నక్షత్రాలపైన వస్తుంది. అయినప్పటికీ ఈ గ్రహణ ప్రభావము ముఖ్యంగా 4 రాశులపైన చూపుతుంది. అంటే
అంటే ఏ రాశులు అంటారు, ఏ రాశుల పైన ప్రభావం చెప్తుంది?
కుంభరాశి, ఆ రాశిలో గ్రహణం జరగడం వల్ల, శతభిషము పూర్వభాద్ర నక్షత్రాల్లో జరగడం వల్ల కుంభరాశి వారికి, మీనరాశి వారికి అంటే 12వ రాశి, అదేవిధంగా వృశ్చిక రాశి వారికి కూడా దీని ప్రభావం ఉంటుంది. కర్కాటక రాశి వారికి కూడా అశుభ ఫలితాలను సూచిస్తున్నాయి ముఖ్యంగా ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం. అదేవిధంగా కొన్ని రాశులకు రాజయోగాన్ని కూడా కలిగిస్తాయి ఈ గ్రహణం. రాజయోగం కలిగించే రాశులు అంటే ఏ రాశి నుంచి అయితే 3వ స్థానంలో గ్రహణం ఉంటుందో, అంటే ముఖ్యంగా ధనస్సు రాశి వారికి ఇది శుభ ఫలితాలను, రాజయోగాన్ని కూడా కలిగిస్తుంది. అదేవిధంగా కన్యా రాశి వారికి కూడా శుభ ఫలితాలు. అంటే అదేవిధంగా మేషరాశికి వృషభం, మేషరాశికి 11వ స్థానంలో, వృషభ రాశికి 10వ స్థానంలో, కన్యా రాశికి 6వ స్థానంలో గ్రహణం సంభవించడం వల్ల వీళ్లకు శుభ ఫలితాలను కూడా ఇస్తాయి ఈ గ్రహణాన్ని. ఈ రాశుల వారికి ముఖ్యంగా ఈ రాశుల వారందరికీ కూడా శుభ ఫలితాలను ఇస్తాయి రాజయోగానికి. అదేవిధంగా మధ్యస్థ రాశులు అంటే సింహరాశి కానీ, మిగిలిన రాశులు ఉన్నాయి కదా, సింహరాశి కానీ, మకర రాశి కానీ, మిథున రాశి కానీ, తులారాశి కానీ వారికి ఎటువంటి దోషం ఉండవు. దోషము ఉండకుండా వీరికి మధ్యస్థ ఫలితాలు ఉన్నందువల్ల ఆ రోజు వీలైతే జపం చేయడము, దానము, దేవాలయ దర్శనము తెల్లవారి సోమవారం రోజున చేయడం చాలా మంచిది.
మరి ఎట్లా అంటే దోషం కలిగిన రాశుల వారు ఏ ఏ విధంగా చేయాలి అంటే ఎలాంటి పరిహారాలు ఏమైనా ఉంటాయా?
తప్పకుండా ఇప్పుడు ఏ రాశులలో గ్రహణము సంభవిస్తుందో వారికి 6 నెలల పాటు చెడు ఫలితాలు ఇస్తాయి.
ఏ రాశుల వారికి శుభ సూచకాలు ఇస్తున్నాయో 6 నెలల పాటు ఆ శుభ ఫలితాలు కూడా గోచరిస్తుంటాయి. ఈ 6 నెలలు అశుభ ఫలితాలను సూచిస్తున్నాయి కనుక ఈ రాశులు ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యంగా ఈ గ్రహణం పట్టిన సమయంలో కొన్ని ఖచ్చితంగా మనం ఆచరించాలి. ఏంటిది? గ్రహణ స్పర్శాకాలంలో స్నానం చేయడం. అంటే రాత్రి 9:57 స్నానం చేయాలి. చేసి పూజా కార్యక్రమము, జపం, అంటే ముఖ్యంగా జపము చేయడం అనేది చాలా శ్రేయస్కరం. ఈ గ్రహణ సమయంలో చేసిన జపము, మనము ఒక జపాన్ని ఒక 1000 సార్లు చేస్తే ఎంత ఫలితమో ఆ 1000 ఫలితాన్ని మనం చేసిన దానికి కూడా ఈ గ్రహణ సమయంలో చేసిన జపానికి అంత సిద్ధిస్తుంది. కనుక ఈ
గ్రహణం పట్టిన సమయమా, గ్రహణం విడిచిన తర్వాతనా?
స్పర్శాకాలం నుంచి ప్రారంభం చేసుకోవాలి.
ఓకే. అంటే
స్పర్శాకాలంలో మనం స్నానం ఆచరించి మరియు మోక్షకాలంలో కూడా ఆచరించాలి.
ఓకే, అంటే గ్రహణం పట్టినప్పుడు స్నానం చేయాలి, విడిసినప్పుడు స్నానం చేయాలంటారు, విడుపు స్నానము అంటారు.
అదేవిధంగా పట్టు స్థానము, విడుపు స్థానము అంటాం.
ఓకే.
ఈ రెండు స్థానాలు ఆచరించడం వల్ల గ్రహణ దోషాలు సగం తగ్గిపోతాయి. అంటే మనకు సూర్యోదయానికి చేసినా సరిపోతాయి విడుపు స్థానం. పట్టు స్థానం మాత్రం రాత్రి 9:57 చేయాలి. తర్వాతి స్థానము మనము సూర్యోదయం రాత్రి అంతా గడిచిపోతుంది కనుక ఉదయం లేచి మనం శుభ్రం చేసుకొని పూజాది కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవచ్చును. ముఖ్యంగా ఆ రోజు గ్రహణ సమయం లోపల మన ఇంటి పైన దర్భను కానీ, లేదా మనం దీన్ని అంటాం కదా, మనం గణపతికి పెడుతుంటాం గరక, దాన్ని ఇంటిపైన వేసి ఉంచాలి.
గరక.
ఈ గ్రహణ ప్రభావం ఇంటిపైన ఉండద్దు అనుకున్నప్పుడు ఈ దర్భను కానీ గరకను కానీ ఇంటిపైన వేయడం వల్ల శుభ ఫలితాలు కూడా ఇస్తాయి మనకు. ఆ గ్రహణ దోషాలు, మాలిన్య దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఇప్పుడు కొన్ని ఏంటంటే ఆ గరకని కూడా తినే వస్తువుల పైన ఇంట్లో కూడా మొత్తం అన్నిట్లో వేస్తా ఉంటారు కదా, అట్లా
వేయొచ్చు, కానీ ముఖ్యంగా ఇంటిపైన వేస్తే సరిపోతుంది ఇంటిపైన వేస్తే.
సరిపోతుందా అంటారు. అన్నిట్లో వేయకుండా ఇంటి పైన వేసుకుంటే సరిపోతుంది అంటారు.
ఎందుకంటే ఆ సమయంలో గ్రహణ సమయంలో మనం ఏమైనా వస్తువులను తరుగుతామనే ఉద్దేశంతో ఆ వస్తువుల పైన కూడా వేస్తుంటారు, కానీ ఇంటి పైన వేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ గ్రహణము నేను చెప్పాను కదా, ఈ రాశులకు రాజయోగం ఉంటుందని. అదేవిధంగా చెడు ఫలితాలను కూడా సూచించే రాశులు ఉన్నాయి కదా.
అవును.
ఈ రాశిలో వారు ముఖ్యంగా కుంభరాశి వారు కానీ, మీన రాశి వారు కానీ వీరికి చాలా ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే శతభిషం పూర్వభాద్ర నక్షత్రాలలో ఈ గ్రహణం రావడం వల్ల ఈ రెండు రాశుల పైన ప్రభావం ఎక్కువ. తర్వాతది వృశ్చిక రాశి, తర్వాత కర్కాటక రాశి చెడు ఫలితాలను సూచిస్తుంది.
మెయిన్ అయితే కుంభరాశి మీనరాశి రెండింటికి ఎక్కువ ఉన్నది అంటారు.
కుంభరాశికి ఎక్కువగా ఉంటుంది. తర్వాత ప్రభావం మీనరాశి పైన, తర్వాత వృశ్చికము, తర్వాత కర్కాటకం పైన ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వాళ్ళు కానీ, మీనరాశి వాళ్ళు కానీ, కర్కాటక రాశి వాళ్ళు కానీ, వృశ్చిక రాశి వాళ్ళు కానీ ఆ యొక్క గ్రహణ పూజలను ఆచరించాలి. ఎట్లా ఆచరించాలి వాటిని అంటే ముఖ్యంగా ఉదయం పూట రుద్రాభిషేకాన్ని ఆచరించాలి. శాంతిలో ముఖ్యమైనది రుద్రాభిషేకం. రుద్రాభిషేకాన్ని శివునికి చేయడం వల్ల మనము సగము దోషము తొలగించబడుతుంది. ఆ తర్వాత గ్రహణ దానములు, గ్రహణ దానాలంటే ఆ యొక్క చంద్రుని గ్రహణం సంభవిస్తుంది, రాహు గ్రహస్థ చంద్రగ్రహణం. కావున రాహుకు సంబంధించిన మినుములు, అదేవిధంగా ధూమ్రవర్ణం అంటే బూడిద రంగుది కానీ పొగ రంగు కానీ ఒక బట్ట, ఏదైనా ఒకటి వస్త్రం, ఒక కండువానో లేక పంచెనో అటువంటిది. అదేవిధంగా శ్వేతవర్ణం చంద్రుని గ్రహణం కనుక తెలుపు వస్త్రం, వాటికి సంబంధించిన ధాన్యాలు మినుములు, బియ్యం. అదేవిధంగా ఒక కంచు పాత్ర లోపల మంచి నెయ్యిని పోసి అందులో చంద్రబింబమును బంగారంతో చేసిన చిన్న సర్పమును వేసి ఆ సంకల్పము చెప్పించుకుని దోష నివారణార్థం ఈ యొక్క దానమును ఆచరించాలి. మరి ఈ దానమును బంగారు సర్పం వేయలేని శక్తి ఉన్నప్పుడు కనీసం వెండి సర్పాన్ని చిన్నగా చేసి చంద్రబింబమును కూడా నెయ్యిలో వేసి వస్త్రము, ధాన్యము, ఒక కంచు పాత్ర, కంచు పాత్ర దొరకకపోతే రాగి పాత్రలు నెయ్యిని పోసి, మంచి నెయ్యిని, ఆవు నెయ్యిని పోసి వీటి దానాన్ని,
నెయ్యి అంటే ఎంత పోయాలి? నెయ్యిని పోసే అంటే మళ్ళీ మనకు మునిగే అంతవరకు.
అంటే ఆ సర్పము అది ఆ పాత్రను బట్టి ఆ పాత్ర ప్రమాణం లోపల ఒక 100 గ్రాము, పావు కిలోను ఎవరి శక్తిని అనుసరించి వాళ్ళు వస్త్రము అంటే ధోతి ఇవ్వచ్చు, లుంగి ఇవ్వచ్చు, పంచి చిన్న కండు అయ్యవచ్చు. అంటే వస్త్రం అది ఏదైనా ఒక వస్త్రమును దానం చేయాలి, ఉపయోగకరమైన వస్తువును, బియ్యము, ఆ రాహు యొక్క ధాన్యము, మినుములను కూడా దానం చేయాలి. ఈ విధంగా ఆచరిస్తే మనకు ఆ గ్రహణ దోషము తొలగిపోయి, గ్రహణ దోషము తొలగిపోయి అన్ని శుభ ఫలితములు కూడా ఇస్తాయి. ఈ విధంగా ఎటువంటి భయము లేకుండా ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటే ఇది చాలా పొడవైన గ్రహణం, సుమారుగా 3 గంటల పాటు. ఇంతవరకు మనం ఈ గ్రహణాన్ని 3 గంటలు ఎప్పుడు కూడా చూడలేదు. ఈ సంవత్సరము సంపూర్ణ లేదు వచ్చింది, కానీ ఈ మధ్య కాలంలో రావడం ఇది మొదటిసారి.
అంటే ఇది మొదటిసారి వచ్చిందంటారా లేక తక్కువ?
సంపూర్ణ చంద్రగ్రహణం కూడా సంభవిస్తుంది. ఇది ముఖ్యంగా వంగదేశాలకు ఇది హానికరమైనది. అందుకోసం ఈ గ్రహణాన్ని కూడా భక్తి శ్రద్ధలతోని అందరూ కూడా ఆ గ్రహణ సమయంలో కూడా ఆ భగవంతుని నామస్మరణ చేసుకోండి. లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, శివ సహస్రనామాలు ఎవరి భక్తి కొద్ది వాళ్ళు పారాయణం చేస్తే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు.
ఇప్పటి వరకు మన శర్మ గారు చెప్పిన విషయాలు విన్నారు కదా. ఏ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేశారు. వారు చెప్పినట్టుగా అన్ని పాటించి సత్ఫలితాలు పొందగలరని కోరుకుంటున్నాం.